ఆత్మకు విరోధంగా, ఆత్మ శరీరానికి విరోధంగా అపేక్షిస్తూ ఒకదానికొకటి విరోధంగా పోరాడుచున్నది.
ఆత్మ శరీరానికి విరోధంగా పోరాడు.
మరి ఇప్పుడు ఈ రెండింటిని విభజించేస్తే అది వాడి మరణమే.
హ్మ్.
ఈ రెండింటిని విభజించాలంటే దేవుడు ప్రతి మనిషిని చంపేసేయాలి,
హ్మ్. ఆ!
ప్రతి విశ్వాసిని చంపేయాలి. ఇంకా అదొక్కటే మార్గం.
హ్మ్. హ్మ్.
లేదురా కొంతకాలం మీరు కలిసే ఉండని అని ఒక టెక్నికల్ రీజన్ని బట్టి దేవుడు అలాగ ఉంచాడు.
హ్మ్.
అందులో కూడా కొంత దేవుని ప్రయోజనం అనేది నెరవేరుతూ ఉంది.
హ్మ్.
ఒక విశ్వాసిలో మంచి చెడు అంతరంగంలో నిరంతరం సంఘర్షణ ఉన్నట్టు ఈ విమోచింపబడ్డ వ్యక్తులు ఉండే సమాజంలో కూడా మంచి చెడ్డ సంఘర్షణ ఎప్పుడు ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు తనలోనే ఉన్నటువంటి పాప నియమాన్ని విశ్వాసి జయించాలి. ఎందుకు? ఆత్మను బలపరచు.